సింహరాశి వారికి మానసిక అశాంతి కనపడుతోంది, జాగ్రత్తగా ఉండాలి. అతిగా మాట్లాడడం కానీ, అతిగా తినడం కానీ, అతిగా వ్యవహరించడం కానీ మంచిది కాదు. అలాగే ఎవరి మీద ఆధారపడకండి, మీ పని మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాస్త కుటుంబానికి దూరంగా గడపవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. చెడు సలహాలు ఇచ్చేవారి మాటలు విని నష్టపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. చెడు నడవడిక కలిగిన వారితో సంబంధాల వల్ల షేర్లో, బెట్టింగ్లో, స్కామ్లో డబ్బులు పెట్టడం వల్ల నష్టాలు పోతారు, జాగ్రత్తగా ఉండాలి. డాక్యుమెంట్ వ్యవహారాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. శత్రువుల విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఆధ్యాత్మికపరమైన పూజాది కార్యక్రమాలు పాల్గొనండి. ప్రేమించిన వ్యక్తులతో గొడవలు, కుటుంబ తగాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ కార్యాలయాలను, వ్యాపార సంస్థల్లోనూ కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. మీరు అనుకున్న ప్రణాళికలు వేరు, మీరు అనుకున్న పనులు వేరు, మీకు చేయగలిగే పరిస్థితి వేరేగా కనపడుతుంది. అలాగే చంచలాత్మకమైన స్వభావం కనపడుతుంది, దేని మీద ధ్యాస లేకపోవడం అనమాట. కాస్త మీలో కూడా ఏంటంటే కొంచెం నిస్సత్వ, నీరసం లాంటివి కనపడుతున్నాయి. కొంచెం ఆరోగ్యపరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ వారం అంతా కూడా మీకు ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి, ఆదాయం తగ్గే అవకాశం ఉంది. అలాగే ఈఎంఐల సమస్యలు కనపడుతున్నాయి, ఆన్లైన్ షాపింగ్ల వల్ల ఖర్చులు కనపడుతున్నాయి, కుటుంబం వల్ల ఖర్చులు కనపడుతున్నాయి, అనారోగ్య సమస్యల వల్ల కూడా ఖర్చులు కనపడుతాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థి విద్యార్థులు సెల్ ఫోన్ వ్యామోహాలకి దూరంగా ఉండి చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగ కార్యాలయంలో పని ఒత్తిడి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. అలాగే మెంటల్ టెన్షన్లు బాగా పెరిగే అవకాశం కనపడుతుంది. స్త్రీలకి విలువైన వస్తువులు పోగొట్టుకోవడం కానీ, కుటుంబ సభ్యులతో తగాదాలు, మానసిక అశాంతి కనపడుతోంది. వ్యాపారస్తులకి ఎక్కువ డబ్బులు పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. షేర్లో డబ్బులు పెట్టకండి. వ్యాపారపరంగా తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఎక్కువగా కనపడుతుంది ఈ వారం.